B R news స్వాగతం. ఇంకోలలో రోడ్డెక్కిన పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్నామంటూ ఆక్రోశంతో పొగాకుని తగలబెట్టి నిరసన తెలిపిన రైతులు. రైతుల నిరసన ర్యాలీలో పాల్గొన్న పర్చూరు వైసీపీ ఇన్ఛార్జ్ గాది మధుసూదన్ రెడ్డి తహసీల్దారుకు వినతి పత్రం అందజేత. బాపట్ల జిల్లా ఇంకోలులో పొగాకు రైతులు రోడ్డెక్కారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. రైతుల గోడిని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆక్రోశంతో పొగాకుని తగలబెట్టి నిరసన తెలిపారు. పర్చూరు వైసీపీ ఇన్ఛార్జ్ గాది మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన ర్యాలీలో వందలాది మంది రైతులు పాల్గొన్నారు. పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ స్తూపం సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు పాదయాత్ర చేశారు. రైతులు పండించిన పొగాకు, మిర్చి, శనగ, మొక్కజొన్న పంటలు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ నినాదాలు చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని సూచించారు. పంట ఉత్పత్తులు ప్రభుత్వమే నేరుగా గిట్టుబాటు ధర కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం ధరల స్థిరీకరణ నిధి క్రింద మూడు వేల కోట్లు కేటాయిస్తే కూటమి ప్రభుత్వం కేవలం మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం రైతులకు రైతు భరోసాని కూడా ఇంతవరకు విడుదల చేయలేదని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులు పండించిన జట్ పొగాకు, ఇతర పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని కోరారు. గాది మధుసూదన్ రెడ్డి, పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్.
ముఖ్యంగా రైతులందరూ సన్నకారు, చిన్నకారు రైతులు వీళ్ళందరూ కూడా ఎక్కువగా పొగాకు, మిర్చి, శనగ, ఈ మొక్కజొన్న ఈ పంటలు పండిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటి అంటే, గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రేట్లు ఎలా ఉన్నాయి, ఈ రోజున రేట్లు ఎలా ఉన్నాయి అని ఒక్కసారి పరిశీలించుకుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది ఎందుకు ఈ డిఫరెన్స్ వస్తుంది, ఏంటి, ఎందుకు కారణం ఒకటి. రెండోది, రైతులని మనం ఆదుకోవాలి. మంచి గిట్టుబాటు ధర పోయిన సంవత్సరము ఆల్మోస్ట్ ఇప్పుడున్న లెక్కల ప్రకారము దాదాపు యాభై వేల ఎకరాల్లో పొగాకు వేశారు. అంటే ఇరవై ఒక్క వేల హెక్టార్లో గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఇరవై ఒక్క వేల హెక్టార్లో పొగాకు వేశారు. దీంట్లో మన పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా బ్లాక్ బర్లీ వేశారు వైట్ బర్లీ కంటే. పోయిన సంవత్సరం బ్లాక్ బర్లీ, వైట్ బర్లీ ఒకే రేట్లో అవటం వల్ల రైతులు సాధారణంగా దిగుబడి ఎక్కువ ఏదైతే వస్తుందో దానికి మొగ్గు చూపుతారు. అందువల్ల ఏంటంటే బ్లాక్ బర్లీ వేయటం జరిగింది. కానీ ఈ సంవత్సరం బ్లాక్ బర్లీ కొనేవాళ్లే లేరు. అది ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉంది? గవర్నమెంట్ దీన్ని ఇంటర్వ్యూన్ అయ్యి పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఒక మూడు వేల మూడు వందల కోట్లు మూడు వేల కోట్లు, if I'm not wrong, మూడు వేల కోట్లు ఈ ధరల నియంత్రణ కోసము, ఈ మధ్య మిడిల్ అంటే మిడిల్ మ్యాన్ ఈ దళారుల ఇబ్బందుల నుంచి రైతులు కాపాడుకోవడం కోసం మూడు వేల కోట్లు కేటాయించారు. ఆ కోట్లు కేటాయించడం వల్ల ధర తగ్గకుండా ఆ రోజున కాపా కాపాడగలిగాము. ఇప్పుడు నేను చెప్పగలిగేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన కూటమి ప్రభుత్వం బీజేపీతో కలిసి ఉన్నారు. ఈయన సెంటర్తో మాట్లాడతారా లేకపోతే ఆయనకు ఆయన నిర్ణయం తీసుకుంటారా అనేది కాదు. ఈ రోజున రైతులను మనం కాపాడాలి. ఇప్పుడు కనపట్టలేదు, కానీ రైతులు చాలా నష్టపోతా ఉన్నారు. విపరీతమైన సాగుబడికి విపరీతమైన ఖర్చులు పెరిగిపోయినాయి, కానీ రైతులకి దానికి తగ్గ ధర రావట్లేదు. అందువల్ల నేను కోరేది ఒక్కటే, ఇంతమంది రైతులు ఈ రోజున స్వచ్ఛందంగా రాగలిగారంటే లోపల వాళ్ళున్న బాధ బయట వెలగక్కడానికి వచ్చారు. అందువల్ల నేను కోరేది ఒకటే, మన మీరు పోయిన సంవత్సరము పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు పొగాకు ధర ఉంటే ఈ రోజున పదకొండు నుంచి పన్నెండు వేల ధర వైట్ బర్లీ కొంటున్నారు. బ్లాక్ బర్లీ కొనే పరిస్థితులు లేరు. మిర్చి ధర పోయిన సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఉంది. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది వేల రెండు వందల దాకా మ్యాక్సిమం వెళ్ళిందట. కానీ ఈ సంవత్సరం పది నుంచి పన్నెండు వేల మధ్యలో ఉంది.
ఇవాళ లేటెస్ట్గా ఎయిట్ థౌజండ్ సెవెన్ eight.
లేటెస్ట్గా సెవెన్ ఎయిట్ థౌసండ్ నడుస్తూ ఉంది. ఇది ఎందుకు జరుగుతూ ఉంది? దీన్ని గవర్నమెంట్ ఇంటర్వీన్ చేసి ఈ మిడిల్ మ్యాన్ దోపిడీ అంటారా, లేకపోతే మిడిల్ మ్యాన్ ఎందుకు జరుగుతుంది ఇది, లేకపోతే కంపెనీస్తో మాట్లాడి కంపెనీ డైరెక్ట్ కొనుగోలు చేయటమా, లేకపోతే గవర్నమెంట్ కొనుగోలు చేసి కంపెనీకి ఇవ్వటమా అనేది ఒకటి ఆలోచించి రైతులను ఆదుకోవాలి మెయిన్.